అందరికీ మాట్లాడాలనే ఉంది, అందరికీ thanks చెప్పాలనే ఉంది, జగనన్న మీద అభిమానం చూపించాలనే ఉంది. కానీ ఇక్కడ కొద్ది మందికి మాత్రమే సమయం ఉంది కాబట్టి దయచేసి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. జై జగన్, జై జై జగన్, జై జగన్. అన్నా, నాది నా పేరు కుప్పయ్య అన్న. శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్ లో ఒక ఆటో ఆటో తోలుకొని నేను జీవనం సాగిస్తున్నానన్న. గత పది ఏళ్ళుగా మాకు ఒక చిన్న సమస్య ఉందన్న. లోపల అంటే రైల్వే స్టేషన్ లోపల నేను ఆటో స్టాండ్ నాది. అక్కడ వచ్చి ఫ్రీ బస్ అనేది మాకు ముందు పెట్టేస్తారన్న. ఆటోలంతా వెనక ఉంటుంది, బస్ ఏదో ముందు ఉంటుంది. కానీ మా కడుపు ఒక మూడు వందల రూపాయలు తోలుకొని పోవాలంటే చాలా కష్టం అన్న. అన్ని బస్సుల్లో ఎక్ ఎక్కేస్తారన్న, ఒక్కరు ఎక్కరు. మా ఆటోలో ఒక్కరు కూడా ఎక్కరు. అంతా free bus, free bus, free bus అని అంటారన్న. మా గోడు ఇంతకు ముందు ఎమ్మెల్యే ఆయన ఆయన పేరు కూడా మర్చిపోయాను నేను, ఆయన పేరు కూడా మర్చిపోయినా, గోపాల్ రెడ్డి గారు. ఆయన కాళ్ళ మీద పడ్డామన్నా. మా లీడరు మా లీడర్ అతను పోయి ఆయన కాళ్ళ మీద పడ్డాం. అరవై మంది పోయి కాళ్ళ మీద పడితే అసలు ఏమని చిన్న కనికరం కూడా లేకుండా సరే చేస్తాను ఆయన అంటే వాళ్ళతో మాట్లా వాళ్ళతో మాట్లాడండి, వీళ్ళతో మాట్లాడండి అంటారు. ఇప్పుడు రాముడిలాగా రామారామ అని ఏదో ఆ కప్ప చెప్తుందంట. బా రామ ఏదో బాధని అన్నా నేను చెప్పుకోలేకపో చెప్పుకోలేకపోతున్నాను. కానీ అన్న ఈ రోజు మతంగా వచ్చినాక, మీ ప్రభుత్వం వచ్చినాక మా మా కుటుంబాలు మేము సంతోషంగా జీవనం సాగిస్తున్నాం. ఫ్రీ బస్ వద్దని నేను చెప్పట్లేదు, ఫ్రీ బస్ వద్దని చెప్పట్లేదు. కానీ మాకన్నా కొద్దిగా వెనక పెట్టుకోమని ఎన్నో సార్లు అడుక్కున్నాం. కానీ ఆ ఏ ఆయన మా కోడి అసలు వినలేదు.
ఇలా చేసాం, ఇలా చేశాం, ఇలా చేసాం మనము టెంపుల్ వచ్చినప్పుడు చేసాం, అందరికీ ఫ్రీ.
ఈ రోజు నా పెట్లు కానీ అన్న ఈ దీనికోసం సరేనా, thank you అన్న, జై అన్న.
ఓకే ఓకేనా ఇంకొక ఓకే ఓకే.